సొంత లాభం కోసం మద్యం పాలసీ తెచ్చారని ఆంధ్రజ్యోతి పేపర్లోనే వచ్చిందనమాట. అంటే అప్పట్లో రెండు వేల ఇరవై నాలుగులో జగన్ జగన్ హయాంలోనే జరిగిన దాని గురించి శుక్రవారం ఇరవై ఐదు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులోని ఆంధ్రజ్యోతి పేపర్లోని వచ్చిన కథనాన్ని ఒకటి చూద్దారు. సొంత లాభం కోసం మద్యం పాలసీ తెచ్చారని, కమిషన్ కిక్ జగన్ జోబులోకి వెళ్ళాయని, వసూళ్లతో చాణక్య కీలకపాత్రని, పన్నెండు శాతంతో మొదలైన కమిషను ఇరవై శాతానికి వరకు చేరిందని, ముడుపులు ఇచ్చిన వారికి ఆర్డర్లు ఇచ్చారని ఈ చాణక్య రిమాండ్ రిపోర్టులో సిట్టుకి వెల్లడించారని ఇందులో వచ్చిందనమాట. ఇప్పుడు దీని గురించి చూద్దాం. మద్య నిషేధ హామీతో ఏపీ అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్ అదే మద్యం నుంచి వేల కోట్ల రూపాయల కమిషన్లు పిండుకున్నట్లు ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్టు తేల్చిందనమాట. స్కామ్కు ఈ స్కామ్కు రాజు కసిరెడ్డి సూత్రధారి కాగా కంపెనీ నుంచి కమిషన్ వసూలు చేయడంలో ఆయన తోలలుడు చాణక్య కీలక పాత్ర పోషించినట్లు వెల్లడించిందనమాట. చాణక్య ఈ మొత్తాన్ని రాజు కసిరెడ్డికి అందించేవారని, అక్కడి నుంచి మిథున్ రెడ్డి, సాయిరెడ్డి, బాలాజీ అంటే భారతీయ సిమెంటు వైఎస్ వైఎస్ అనిల్ రెడ్డికి చేరేవని తెలిపింది అనమాట. వీరి ద్వారా వివిధ రూపాలు అంతిమంగా అప్పటి సీఎం జగన్ కమిషన్ చేరేవని సిట్ వెల్లడించిందన్నమాట. ఈ స్కామ్లో మూడు వందల నుంచి నాలుగు వందల కోట్ల మేర అనుమానాస్పద లావాదేవీలు కూడా గుర్తించామని, మరింత లోతుగా విచారించి కీలక వ్యక్తుల కస్టడీ అవసరమని తెలిపిందనమాట ఈ అని ఆంధ్రజ్యోతిలో రాసుకుని వచ్చారు. అందుకని మనం Idf అని ఇది అందరికీ తెలియాలని చెప్తున్నాం అనమాట. మద్య కుంభకోణం కేసులో ఎనిమిదో నిందితుడిగా ఉన్న పూనీటి చాణక్యను అరెస్ట్ చేసిన సిట్ అధికారులు రిమాండ్ రిపోర్టులో అనేక సంచలన అంశాలను పొందుపరిచారన్నమాట. అంటే వైసీపీ అధికారంలో వచ్చిన వెంటనే రెండు వేల పంతొమ్మిది ద్వితీయార్థంలో హైదరాబాద్ తాజ్ కృష్ణాలో సజ్జల శ్రీధర్ రెడ్డి నేతృత్వంలో ఒక భేటీ జరిగిందని, అంటే రెండు వేల పంతొమ్మిది ద్వితీయార్థంలో హైదరాబాద్ తాజ్ కృష్ణ హోటల్లో సజ్జల శ్రీధర్ రెడ్డి నేతృత్వంలో ఒక భేటీ జరిగిందని, మద్య కుంభకోణంగా అక్కడే బీజం పడిందని సిట్ తెలిపిందన్నమాట. మద్యం డిస్టిలరీ యజమానులకు ఆ భేటీకి పిలిపించారని, ఆంధ్రప్రదేశ్ లిక్కర్ సరఫరా చేయాలంటే కనీసం ట్వెల్వ్ ట్వెల్వ్ పర్సెంట్ కమిషన్ ఇవ్వాల్సిందని హుకుం జారీ చేశారని పేర్కొంది. కమిషన్ ఇచ్చేందుకు సంబంధించిన వారికి ఆర్డర్లు ఇచ్చి ఆ సరుకునే ప్రభుత్వ మద్య దుకాణంలో అమ్మాలని తెలిపింది. మద్యం వ్యాపారులకు బెవరేజెస్ కార్పొరేషన్ నుంచి చెల్లింపులు చేసిన వెంటనే చాణక్య నుంచి ఫోన్లు వెళ్ళేవని, రెండు రోజులు కమిషన్ ముట్టగా చెప్పకపోతే తదుపరి ఆర్డర్లు నిలిపివేశారని వివరించింది అనమాట. పన్నెండు శాతంతో మొదలైన వసూళ్లు ఇరవై శాతం వరకు చేరాయని, నెలవారీ కమిషన్ మొత్తం యాభై నుంచి అరవై కోట్లు చేరిందని, ఈ డబ్బులు బులియన్ వ్యాపారాలు, బోగస్ కంపెనీలు, హవాలా మార్గాల ద్వారా ఢిల్లీ, ముంబై, హైదరాబాద్కు చేరాయని వెల్లడించిందనమాట. వైసీపీలోని పలువురు నేతలతో పాటు ఈ కేసులో ప్రధాన నిందితులైన రాజ్ కసిరెడ్డి ద్వారా మాజీ M P Vijayasai Reddy, Y C P M P Mithun Reddy, Bharathi సిమెంట్లో ఆడిటర్ బాలాజీకి చేరి అంతిమంగా జగన్కు ముడుపులు అందేవని చాణక్య రిమాండ్ రిపోర్టులో సిట్ స్పష్టంగా పేర్కొందని పేపర్లో రాసుకొచ్చారన్నమాట. కాగా చాణక్య అలియాస్ ప్రకాష్ సిట్ అధికారులు గుర్తించారన్నమాట. విజయవాడ ఏసీబీ కోర్టు హాజరుపరచగా న్యాయాధికారి వచ్చే నెల అంటే రెండు వేల అదే మే నెల వరకు రిమాండ్ ఇచ్చారన్నమాట. వచ్చే నెల అంటే ఈ మే మే రెండు వేల ఇరవై ఐదు ఆరో తారీఖు వరకు రిమాండ్ విధించారని పేపర్లు రాసుకొని వచ్చారన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.